పాపంపేట స్తోత్రియ గ్రామము 930 ఎకరాలను కబ్జా చేసేటువంటి అంతిమ లక్ష్యంతో 296 ఎకరాల అన్రిజిస్టర్డ్ జీపీఏను ముందర పెట్టుకుని, 20 ఎకరాల రిజిస్టర్డ్ జీపీఏను ముందర పెట్టుకుని 176 ఎకరాలకు పొజిషన్ సర్టిఫికెట్, అంటే కచ్చా భూమిగా చూపిస్తూ, వ్యవసాయ భూమిగా చూపిస్తూ పొజిషన్ సర్టిఫికెట్ ఏర్పాటు చేసుకుని సర్వేయర్లు, విఆర్ఓ వీళ్ళందరినీ కూడా లోబరుచుకుని ఒక పెద్ద ఎత్తున అనంతపురం పట్టణ శివార్లలో పాపంపేట ప్రాంతంలో మనమున్న ఈ ప్రాంతంలో ఇళ్లను కూల్చైనా లేదా నివాసం ఉంటున్న వాళ్లతో వసూళ్లు చేసైనా డబ్బులు దండుకోవాలా, అదేవిధంగా ఖాళీ స్థలాలను కబ్జా చేయాలనేటువంటి ఆలోచనతో అధికార పార్టీకి సంబంధించినటువంటి కొందరు చేస్తున్న ఈ ప్రయత్నాన్ని అడ్డుకోవడానికి ఈ ప్రాంత ప్రజలందరూ సమాయత్తం కావడం జరిగింది.